నాన్న, నన్ను పెద్ద డాక్టర్ని చేయాలని చెప్పి నన్ను పీజీ చేయించి ఎంతో గొప్పగా నన్ను చదివించారు. అంతటితో సరిపోదు నాన్న, పెద్ద హాస్పిటల్ కట్టి బాగా డెవలప్ అవ్వాలి. బాగా డెవలప్ అయ్యి నేను నీ కోడలు, నిన్ను అమ్మని ఇద్దరిని బాగా చూసుకుంటాము. దానికి ఒక పెద్ద హాస్పిటల్ కట్టాలి. ఒక కార్పొరేట్ హాస్పిటల్ కట్టాలంటే మినిమం పది కోట్లు కావాలి. పది కోట్లు నువ్వు ఎలాగైనా చేయి నాన్న, మాకు డబ్బులు అరేంజ్ చేస్తే నేను బాగా డెవలప్ అవ్వాలి. బాగా డెవలప్ అయ్యి నేను నీ కోడలు, నిన్ను అమ్మని ఇద్దరిని బాగా చూసుకుంటాము. దానికి ఒక పెద్ద హాస్పిటల్ కట్టాలి. ఒక కార్పొరేట్ హాస్పిటల్ కట్టాలంటే మినిమం పది కోట్లు కావాలి.
<laughs> డబ్బు కావాలి అంటావు. డబ్బు డబ్బు డబ్బాలను కాళ్ళు పట్టి అప్పులు చేసి చీటీలు కట్టి నేను మీకోసం కష్టపడి ఇంత వాణ్ణి చేశాను. ఒక్క డాక్టర్ను చేయాలంటే ఎంత కష్టమో తెలుసా? ఒక పీజీకి చదివించాలంటే ఒక ఉపాధ్యాయుడికి ప్రతి సంవత్సరము పది లక్షలు పదహైదు లక్షలు కట్టాను. మొత్తం నలభై లక్షలు నువ్వు పీజీ చేయడానికి వెచ్చించాను. హాస్పిటల్ కట్టాలంటే ఐదు కోట్లు పది కోట్లు కావాలి. కానీ ఎక్కడి నుంచి తేవాలి? అది ఒక్కసారైనా అనుకున్నావా? <laughs> అయిన వాళ్ళను కాని వాళ్ళను అనుకుంటూ బతికేటట్టు నన్ను నన్నుగా బ్రతకనివ్వండి, నా ఇంట్లో నన్ను బ్రతకనివ్వండి. ఇంతవరకు మీరు నన్ను ధరించింది చాలు, మీరు ఉద్ధరించింది నన్ను చాలు. ఇక వద్దు వద్దు, నీకు నాకు సంబంధం వద్దు. ఇన్ని కోట్లు అప్పు చేసి జీవోత్సవంలా బతకడానికి ఒక శిలా బతికిపోతే ఎంతో మేలు. వద్దు నాకు ఈ జీవితం వద్దు స్వామి.
ఇంతేనా ఇంతేనా కథలంతా ఇంతేనా, అందరి కథలు ఇంతేనా, అసపసములతో ముడిపెట్టేనా, చివరికి మిగిలేది ఇంతేనా, చివరికి మిగిలేది ఇంతేనా, రగిలి రగిలి ఆశల పొంగు శమిసేనా, దేవుని పని ఇంతేనా, ఇక ఏ న్యాయం మిగిలిందని ఈ అన్యాయాన్ని ప్రశ్నించడానికి.